ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో హెచ్ డి ఎఫ్ సి బ్యాంక్ వారిచే కంటి విభాగానికి అరవై ఐదు లక్షల విలువైన కంటి వైద్య పరికరాలను, అలాగే జింకానా ట్రస్ట్ బోర్డు చైర్మన్ త్రిపురనేని రవికుమార్ ఆధ్వర్యంలో ఇరవై లక్షల విలువైన వైద్య పరికరాల వితరణ కార్యక్రమాన్ని జీజీహెచ్ లోని సుశ్రుత హాల్లో బుధవారం మధ్యాహ్నం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు.
తీవ్రంగా ఖండిస్తా ఉంది.
ఎందుకని ఖండిస్తున్నారు?
పాక్పై దాడులు చేస్తా ఉన్నారు.
దాడులు చేసే విషయంలో ఎందుకు అశ్రద్ధ చేస్తుంది అనేది.
ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేశారు అధికారంలో ఉన్నారు? ఇదే చెప్పేది ఏంటంటే ఏది పడితే అది ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాడటం కాదమ్మా. వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం మేము కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి. ఎందుకంటే దీన్ని గత ఐదు సంవత్సరాలుగా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. చాలా చోట్ల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇది ట్రైనింగ్ ప్లేస్, అంటే డాక్టర్లు వీళ్ళందరూ రెసిడెంట్స్ డాక్టర్గా వీళ్ళందరూ ట్రైన్ అవుతారు, నర్సులు కానీ అందరూ. ఇలాంటి ప్లేస్లో మంచి ఎక్విప్మెంట్ ఉండాలి. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఎక్కడెక్కడ సిఎస్ఆర్ నిధుల అవకాశం ఉంటుందో అవన్నీ తీసుకొచ్చి ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ అంతా తీసుకొస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఐ చెకప్కి గ్లాకోమా ఇట్లాంటి వాటన్నిటిని చెక్ చేసేది ఒక అరవై ఐదు లక్షల రూపాయలతోటి హెచ్డిఎఫ్సి వారు సిఎస్ఆర్ నిధులు కింద ఇచ్చారు. ఒకటి, భారతదేశానికి ఒక బలమైన శక్తివంతమైన ఆలోచనాత్మకమైనటువంటి ప్రధానమంత్రి ఉన్నారు. ఆయన ఏదైనా సరే ఆయనలో గొప్ప విషయం ఏంటంటే దాడి జరిగిన మరుక్షణమే ఆవేశంగా స్పందించకుండా వంద మీటింగులు పెట్టి అందరినీ కలిసి అన్నీ సిస్టమేటిక్ అర్థం చేసుకొని ఏ విధంగా మనం చేస్తే దేశానికి తక్కువ డిస్ట్రక్షన్ జరుగుతుంది, అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్పగలం అని అన్నీ ఆలోచించి ఒక వ్యూహాత్మకంగా చేశారు.
అన్నా ఓకేనా?
అందులో భాగమే ఈరోజు మిషన్ సింధూర అనేది. డెఫినెట్గా ఏదైనా సరే భారతదేశ ప్రజలు గుండెపై చేసుకుని నిద్రపోవచ్చు వారు ఉన్నంత వరకు. కాబట్టి ప్రధానమంత్రి గారు ఏది చేసినా కూడా అన్ని యాంగిల్స్లో ఆలోచించి చేస్తారనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
కానీ కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆరోపణలు చేస్తుంది, కానీ ఎందుకు అడుగు